వృశ్చిక రాశి శని ఐదో ఇంటికి మార్పు 2025 మార్చి 29 తర్వాత ఫలితాలు. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం ముఖ్యమైన మార్పు. 2025 మార్చి 29న శని మీన రాశి ఐదో ఇల్లు లోకి ప్రవేశిస్తాడు. ఇది వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. చిన్న కాషాయ రంగు చతుర్భుజాకారం శని ఐదో ఇంట్లో ప్రభావం, మీన రాశి ప్రధాన ఫలితాలు. ఐదో ఇల్లు బుద్ధి, పిల్లలు, విద్య, ప్రేమ, సృజనాత్మకతలకు సంబంధించింది. శని ఈ ఇంట్లోకి రావడం వల్ల ఆలోచనల్లో గందరగోళం, నిర్ణయాల్లో ఆలస్యం, పిల్లల విషయంలో బాధ్యతలు పెరగడం జరుగుతుంది. బ్రీఫ్ కేస్ కెరీర్ మరియు ఆర్థిక వ్యవహారాలు. తనిఖీ గుర్తు బటన్ కష్టపడితే మంచి ఫలితాలు. శని మీ తాకిడి, ఒత్తిడి పెంచినా దీర్ఘకాలిక లాభాలను తెస్తుంది. తనిఖీ గుర్తు బటన్ ఉద్యోగంలో సవాళ్లు, అధికారం పెరగొచ్చు కానీ అదనపు బాధ్యతలు రావచ్చు. తనిఖీ గుర్తు బటన్ వ్యాపారస్తులకు ప్రణాళికాబద్ధంగా పనిచేయాలి, పెట్టుబడులు చేయడంలో జాగ్రత్త అవసరం. హెచ్చరిక రుణభారాలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎరుపు రంగు హృదయం, ప్రేమ మరియు దాంపత్య జీవితం. తనిఖీ గుర్తు బటన్ ప్రేమ సంబంధాల్లో బాధ్యత పెరుగుతుంది. హెచ్చరిక అవివాహితులు పెళ్లి ఆలస్యం కావచ్చు. హెచ్చరిక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు రావొచ్చు. బిడ్డ పిల్లల విషయంలో ఫలితాలు. హెచ్చరిక పిల్లల ఆరోగ్యం, చదువుపై శ్రద్ధ వహించాలి. హెచ్చరిక గర్భిణీ మహిళలు జాగ్రత్తగా ఉండాలి. పుస్తకాలు, విద్య మరియు పరీక్షల ఫలితాలు. తనిఖీ గుర్తు బటన్ కృషి చేస్తే సత్ఫలితాలు, అర్హత పరీక్షలు, పోటీ పరీక్షల్లో విజయావకాశాలు. హెచ్చరిక పరీక్షల ఫలితాల్లో ఆలస్యం లేదా ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. పద్మం భంగిమలో వ్యక్తి ఆరోగ్యం. హెచ్చరిక మానసిక ఒత్తిడి, కంటి సమస్యలు, నిద్రలేమి రావచ్చు. తనిఖీ గుర్తు బటన్ ధ్యానం, యోగం ద్వారా మానసిక శాంతి పొందవచ్చు. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం శని ప్రభావాన్ని తగ్గించేందుకు పరిహారాలు. శనివారం హనుమాన్ చాలీసా, శని స్తోత్రం పఠించాలి. నల్ల తిలలు, నూనె, ఇనుము దానం చేయాలి. వృద్ధులను గౌరవించాలి, ఆచారాలను పాటించాలి. శనిగ్రహ జపం లేదా శని హోమం చేయించుకోవచ్చు. పిల్లల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టి విద్యాభ్యాసంలో సహాయపడాలి. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం సంక్షిప్తంగా 2025 మార్చి 29న శని ఐదో ఇంటికి వెళ్లడం వలన కొన్ని సవాళ్లు, కొన్ని ప్రయోజనాలు ఉంటాయి. శ్రమించి సౌమ్యంగా వ్యవహరిస్తే శని నెమ్మదిగా మంచి ఫలితాలను ఇస్తాడు. ధైర్యంగా, పట్టుదలతో ముందుకు సాగితే విజయాన్ని అందుకోవచ్చు.